SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లె పిఎంసి పరిధిలో కాశ్మీర్ ఉత్సవ మేళా రెండు వేల ఇరవై ఐదు ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవం జరిగింది. కుటుంబ సమేతంగా ఆనందించేందుకు కాశ్మీర్ థీమ్ ఎగ్జిబిషన్ పిఎంసి పరిధిలో గల చెంగిచర్ల ఎక్స్ రోడ్ సమీపంలో కాశ్మీర్ ఉత్సవ మేళా రెండు వేల ఇరవై ఐదు ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఎగ్జిబిషన్ నిర్వాహకులు మాట్లాడుతూ రానున్న వేసవి కాలం దృష్ట్యా పిల్లలను పెద్దలను మరింత ఆహ్లాదపరిచే విధంగా అబ్బురుపరిచే కాశ్మీర్ సెట్లతో ఎగ్జిబిషన్ అద్భుతంగా రూపొందించామని, అదేవిధంగా పిల్లలు పెద్దల కోసం ప్రత్యేకమైన జైంట్ వీల్, డ్రాగన్ ట్రైన్ వంటి ఆటలతో పాటు రుచికరమైన ఫుడ్ కోర్టులు కూడా కుటుంబ సమేతంగా అందరికీ అవసరమైన విభిన్నమైన షాపింగ్ స్టాల్స్ ఏర్పాటు చేశామని, ఫిబ్రవరి తొమ్మిది నుండి మార్చి ఇరవై మూడు వరకు ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఎగ్జిబిషన్ నడుస్తుందని, ఆరు సంవత్సరాలలోపు చిన్నారులకు ఉచితంగా పైబడిన వారికి వంద రూపాయల ప్రవేశ రుసుము ఉంటుందని, పీఎంసీ బీఎంసీ జంట కార్పొరేషన్ల ప్రజలు వేసవి సాయంకాలాన్ని కుటుంబ సమేతంగా ఆహ్లాదంగా గడిపేందుకు ఎగ్జిబిషన్ సందర్శించాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు.
इधर देखो, इधर देखो, इधर देखो, यहाँ देखो, यहाँ देखो, यहाँ देखो, मायरा यहाँ देखो, इधर देखो, इधर देखो, इधर देखो, वेरी गुड। यहाँ देखो झारू, यहाँ देखो झारू, माहिन यहाँ देखो झारू, यहाँ देखो,
చెప్పిన వెంటనే వచ్చేసిన పాత్రికేయులకు, మీడియా వారికి అందరికీ కాశ్మీరీ ఉత్సవ మేళా తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మీరు కూడా సార్ మీ పేపర్తోని మీ ఆడియో వీడియోతో కూడా కొద్దిగా మాకు కూడా హైలైట్ చేయండి సార్. ఇది ఎందుకంటే అందరికీ ఒక ఎంటర్టైన్మెంట్ సార్. ఇది ఒక పెద్ద పార్క్. ఇది దీంట్లో అన్ని తినేటి, తిరిగేటి, ఎంజాయ్ చేసేటి అన్ని చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు ఎంజాయ్ చేసుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you sir.
నమస్తే అందరికీ. ఇక్కడ కాశ్మీర్ ఉత్సవ మేళా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇక్కడ ఎగ్జిబిషన్ మన బోడుప్పల్ మేడిపల్లి క్రాస్ రోడ్ మీద క్రోమ్ షోరూమ్ ఆపోజిట్ గ్రౌండ్లో చెంగిచర్ల ఏరియాలో మెయిన్ రోడ్ మీద ఎగ్జిబిషన్ పెట్టి జరిగింది. ఈ ఎగ్జిబిషన్ పేరు కాశ్మీర్ ఉత్సవ మేళా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఈ ఎగ్జిబిషన్ లోపల అట్రాక్షన్ అంటే మిన్నీ కాశ్మీర్ ఉంటుంది. మీరు ఎగ్జిబిషన్ లోపల వస్తే ఒక కాశ్మీర్ ఫీలింగ్ అలా వస్తుంది. కాశ్మీర్లో ఎలాగెలా ఉన్నాయి అన్ని డిస్ట్రిక్ట్స్ చిన్న చిన్నవి, పెహల్గాం ఆర్ ఇంకేమంటారు బారాముల్లా are weekend ఏమంటారు ఇంకా చాలా రకరకాల కాశ్మీర్. ఇక్కడ చందన్వాడి, ఇంకొచ్చి మన పార్క్ ఫేమస్ లోటస్ పార్క్ ఉంటుంది కదా, అది కూడా పార్క్ ఉంది ఇక్కడ లోపలికి. ఇంకా ఏమో రకరకాల మీరు కాశ్మీర్లో ఎట్లా ఐస్ పడుతుంది, ఐస్ ఐస్ స్నో ఫాల్ ఎట్లా అవుతుంది, అలాగానే ఇంకా వేరే ఫౌంటైన్స్ అలాగా మొత్తం ఇక్కడ క్రియేట్ చేశాము. అందరూ వచ్చి ఇది కాశ్మీర్ ఉత్సవ మేళ మీ ఎందుకంటే ఉప్పల్ పాత్ర నుంచి సిటీకి వెళ్ళాలంటే చాలా దూరము. అందు గురించి ఇక్కడ ఉప్పల్ మేడు బోడుప్పల్ క్రాస్ రోడ్ మీదనే ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఎందుకంటే అందరూ వచ్చి ఇక్కడ మనము ఎంజాయ్ చేయాలి, దగ్గర కావాలి అందరికీ. ఇంత సిటీ పెద్ద, మన హైదరాబాద్ సిటీ అంటే చాలా పెద్దది. నెక్లెస్ రోడ్కి అటు ఇటు దూరం పోతే టైం దొరకదు. ఎంత మళ్ళీ మనం జాబ్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళి రావడం కష్టం చాలా. అందు గురించి ఈ ఎగ్జిబిషన్ ఇలా ఆలోచించుకొని మేము ఇక్కడ అందరికీ దగ్గర కావాలని, బాగా అందరికీ చూడాలని ఆ ఉద్దేశంగా ఇక్కడ ఈ దగ్గరగా బాగా ఇంకా తయారు చేశాము. ఈ ఎగ్జిబిషన్ చాలా బాగుంటుంది. ఇంకా వస్తే లోపల ఫిష్ అండర్ వాటర్ టన్నల్ కూడా ఉంది దుబాయ్లో. ఇలాగ ఫిష్ పెద్ద పెద్ద చేపలు లోపల ఉన్నాయి. మీరు లోపలికి వెళ్తే మొత్తం ఫిష్ అండర్ వాటర్ టన్నల్ కూడా ఇక్కడ చాలా ఎక్స్పీరియన్స్ మీరు తీసుకోవచ్చు. ఈ ఎగ్జిబిషన్లో వంద స్టాల్స్ ఉంటాయి, హ్యాండీక్రాఫ్ట్ అన్నీ మన వచ్చిన చాలా రకరకాల ఐటమ్స్లో లోపల ఉంటాయి. Handicraft item, Lucknow chikan, steel and handicraft, woodens work, ఇంకా చాలా రకరకాల హ్యాండీక్రాఫ్ట్ ఐటమ్స్లో క్లాత్, ఫుట్వేర్, ఇట్లా చాలా స్టాల్స్ కూడా ఇక్కడ పెట్టి జరుగుతుంది.
ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
ఇంకా నలభై ఐదు రోజులు ఉంటుంది ఇది. ఫిబ్రవరి నైన్ నైన్త్ నుంచి మార్చ్ ట్వంటీ థర్డ్ వరకు ఉంటుంది ఈ exhibition. Daily everyday five P M to eleven P M ఉంటుంది. ఆర్ ఈ ఎగ్జిబిషన్లో మీరు చాలా అమ్యూజ్మెంట్ రైడ్స్ కూడా ఉన్నాయి. పిల్లలకి, చిన్న పిల్లలకి చిన్న రైడ్స్ ఉన్నాయి, పెద్ద పిల్లలకి giant wheel, break dance and limbo
ఒక టికెట్ ఎంత ఉంటుంది సార్?
price ఎంత ఉంది?
టికెట్ ఎంత ఉంటుంది?
రకరకాల జైంట్ వీల్ అలాగా డెబ్బై, యాభై, అరవై, వంద.
అంటే ఎంట్రీ ఎంట్రీ టికెట్ ఎంత?
ఎంట్రీ టికెట్ వంద రూపాయలు ఉంటుంది. వంద రూపాయలు కాశ్మీర్ గీశ్మీర్ మొత్తం ఫ్రీగా చూడొచ్చు. సపరేట్ టికెట్ లేదు. ఒక టికెట్ తీసుకుంటే కాశ్మీర్ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ టికెట్లా. మీరు చాలా మంచి కాశ్మీర్ వెళ్ళాలంటే కాశ్మీర్ ఫీలింగ్ చూసుకోండి. ఎవరైనా కాశ్మీర్ వెళ్ళాలా వెళ్ళాలంటే ఎన్నో సంవత్సరం, యాభై సంవత్సరం అయిపోతుంది, కానీ వెళ్దాం వెళ్దాం అని ఉంటుంది. కానీ ఈ రోజే మన ఇంట్లోకి అందరికీ, ఫ్యామిలీకి, కుటుంబంకి, మొత్తం ఫ్రెండ్స్కి అందరికి ఈ రోజే వచ్చి మా ఎగ్జిబిషన్కి సక్సెస్ చేయాలి కోరుతున్నాము. నమస్తే.